Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం. శ్రేష్ఠమైన చక్కని మార్గమును మీకు బోధింతును. దేవాదేవుడు తెలియజేస్తున్న మాట, ఒక మంచి చక్కటి బోధను, చక్కటి మార్గమును ప్రభువారు మనకు బోధించేవాడై ఉన్నారు. కొన్ని సందర్భాల్లో కష్టంలో, బాధలో, ఇబ్బందులు ఉండేటప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో, ఎటువంటి ఆలోచన తీసుకోవాలో మనకు అర్థం కాదు. కొన్నిసార్లు మన సొంత ఆలోచనలు మనకి చాలా ఇబ్బందులు గురి చేస్తుంటాయి. కనుక వాక్యం తెలియజేస్తున్న మాట, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరళం చేస్తాడు. కానీ నీ సొంత ఆలోచన కాకుండా దైవ చిత్తానికి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని అప్పగించుకో. ఉన్నతమైన స్థితిలోకి ప్రభు నిన్ను నడిపిస్తాడు. కొన్ని సందర్భాల్లో మనం వాళ్ళ మాట వీళ్ళ మాట విని సొంత నిర్ణయాలతో వెళ్తూ చాలా కుటుంబాలు కోల్పోయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ప్రభు మాట మీరు వినాలి. ఇంకా ప్రభు గురించి అనేక విషయాలు తెలుసుకోవాలనుకుంటే మోకరించండి, ప్రార్థన చేయండి. మీ దైవజనుని వద్దకు వెళ్ళి, పాస్టర్ గారు నాకు ఈ సమస్య ఉంది, నాకు ఇది అర్థం కావట్లేదని మీ సేవకునితో మీ బాధ పంచుకోండి. ఖచ్చితంగా దైవజనులు మీ గురించి ప్రార్థన చేస్తారు. మీకు అనేక విషయాలు ప్రభువా తెలియజేస్తారు. ఒక్కొక్క సందర్భంలో దేవుడు ఫిలిప్ అనేటువంటి ఒక దైవజనుని దేవుడు దర్శించి, నీవు ఉన్న పాటున ఒక రథము యొద్దకు వెళ్ళు, అక్కడ ఐతిఫినటువంటి నపుంసకుడు ఆ రథములో ప్రయాణం చేస్తున్నాడు అంటే రథం ఎంత వేగంగా వెళ్తుందో ఆలోచించేయండి. రథము కంట వేగంగా ఫిలిప్ పరిగెత్తుకొని వెళ్ళి ఆ రథములో ఉన్నటువంటి ఐతిఫినటువంటి ఆ నపుంసకుడిని ఎదుర్కొన్నాడు. అప్పటికి ఆయన అక్కడ యెషయా గ్రంథం అనేటువంటి ఆ బైబుల్ చదువుతున్నాడు. అయితే ఆ గ్రంథము చదువుతున్నప్పటికీ ఆయనకి ఏమీ అర్థం కావడం లేదు. అప్పుడు ఫిలిప్ గారు అడుగుతున్నారు, ఈరోజు నువ్వు ఏం చదువుతున్నావంటే ఆయన చెప్తున్నాడు, పలానా చదువుతున్నానంటే నీకు ఏం అర్థమయ్యింది అనే మాట అంటే అతను అంటున్నాడు, నేను చదువుతుంది నాకెవరో చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది, మార్గం బోధించకపోతే నాకు ఎలా తెలుస్తుంది, నపుంసకుడు చదువుతున్నాడు కానీ ఆయనకి ఏమి అర్థం కావడం లేదు. ఈ రోజున నువ్వు అనేక సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు, అనేక దినాల నుంచి బైబిల్ చదువుతున్నావు, అయితే నీకు అర్థం కావడం లేదా? అయితే పరిశుద్ధాత్మ దేవుని సహాయం నీకు కావాలి. అతను ఎప్పుడైతే దైవజనుడైనటువంటి ఫిలిప్పు చెప్పినటువంటి మాటలు విన్నాడో వెంటనే ఆయన వాక్యాన్ని వివరించి చెప్తే అక్కడ ఉన్న పాటున ఆ నపుంసకుడు మారుమనసు పొంది, పాప క్షమాపణ పొంది, నీటి బాప్తిసం పొంది ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించారు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, దేవుని యొక్క నిజమైన బోధ వింటే నీకు మారు మనసు వస్తుంది, పాప క్షమాపణ వస్తుంది, దైవ దీవెన, దైవ ఆశీర్వాదాలు నిండుగా నువ్వు పొందగలవు. కనుక వాక్యాన్ని నమ్మండి, నేర్చుకోండి, మీరు ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఈ వాగ్దానము మీ జీవితంలో ప్రభు ఉన్నతంగా నెరవేర్చునుగాక.
ఆమెన్.